హాయ్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు ఉప్పు చేప ఫ్రై చేసి చూపిస్తానండి. ఉప్పు చేప ముక్కలు శుభ్రంగా కడుక్కుని క్లీన్ చేసి తెచ్చుకున్నాను నేను. శుభ్రంగా కడుక్కోవాలి. ఇందులో ఒక మసాలా ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ ఈ మూడు బాగా కచ్చపిచ్చ మిక్స్ చేసి పెట్టుకున్నాను. కొంచెం మసాలా ఎక్కువ వేసుకోవాలండి, మనకు ఊట కావాలి కదా. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వీట్ చేసుకుందాము. ఆయిల్ వీటెక్కింది. ఇందులో ఈ ఉప్పు చేప ముక్కలు వేసేసుకుందాము. దోరగా యాగనివ్వాలి. ఈ ఉప్పు చేప ఫ్రై కొంచెం ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది. ఈ ఇడిపోతాయి, నిదానంగా కలుపుకుంటా వేపుకోవాలి. ఉప్పు చేప పప్పుచారు చాలా బాగుంటుందండి కాంబినేషను. ఈ ఉప్పు చేప ఇలా ఫ్రై చేసుకుని మనం పప్పుచారు కాసుకుని నంజుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. మనం చారైనా పప్పుచారైనా కాసుకున్నప్పుడు ఇలా వేపుకుని ముక్కలు నంజుకు తింటే చాలా టేస్ట్గా ఉంటుంది ఉప్పు చేప ఫ్రై. ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకుందాము. ముక్కలు ఏగిపోయినాయి దోరగాని. మనకి ఏగితలోకి ఆల్రెడీ సువాసన వస్తుందని తెలిసిపోతుంది ముక్క ఏగినట్టు. ఒక స్పూన్ కారం వేసుకుందాము. ఇందులోనే మసాలా వేసుకుందాము. మనం ఇందులో ఉప్పు చూసుకుని వేసుకోవాలండి లాస్ట్లోని, ముందే వేసుకోకూడదు.
ఇప్పుడు ఉప్పు చూసుకోవాలి సరిపోయింది లేదని. నాకు కొంచెం ఉప్పు పడుతుంది, ఒక అర స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. మనం ముందు వేసుకోకూడదు, ఎందుకంటే ఆల్రెడీ ముక్కలు ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకుని వేసుకోవాలి లాస్ట్లోని. ఇంతండి అయిపోయింది. ఇంకో చూడండి ఎంత సువాసన వస్తుందో. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.